Sir.
Gopal,
sir.
Video on చేసుకోండి.
ప్లీజ్ మాట్లాడండి సార్.
సార్ నమస్తే సార్, నా పేరు గోపాలకృష్ణ సార్. నేను వృత్తిరీత్యా కంప్యూటర్ ఆపరేటర్ సార్. ఎక్కువసేపు కూర్చొని చేసే జాబ్ సార్. నేను ఒక కిడ్నీ స్టోన్స్ తో చాలా బాధపడుతున్నాను సార్. ఎన్నో మందులు ట్రై చేశాను సార్.
ఓకే.
నేను ఇది ఆ ట్యూబ్ ఆపరేషన్ కూడా చేయించాను సార్. అయినా సరే అది నాకు క్యూర్ అవ్వలేదండి. తర్వాత మా ఫ్రెండ్, ఫ్యామిలీ ఫ్రెండ్ సత్యనారాయణ గారు నాకు వి ఫోర్ సజెస్ట్ చేశారు సార్. నేను లాస్ట్ ఇయర్ అది ఒక సిక్స్ మంత్స్ వాడమన్నారు సార్, వాడాను సార్. లాస్ట్ ఇయర్ నుంచి అంటే నేను నార్మల్గా కొంచెం హెవీగా వర్క్ చేస్తాను సార్, సిస్టమ్ ముందు కూర్చొని రెగ్యులర్గా కంటిన్యూస్గా. అలా చేయడం వల్ల ఏంటంటే నాకు బాగా బ్యాక్ పెయిన్ బాగా హెవీగా వచ్చేది సార్.
ఓకే.
నార్మల్గా నేను హెవీ వర్క్ చేసినా లేదా ఓవర్ టైం చేసినా సరే నాకు నెక్స్ట్ డేనే పెయిన్ వచ్చేసేదండి. స్కాన్ చేస్తేనే ఇలా స్టోన్స్ అన్ని ఫామ్ అయిపోయాయి సార్. ఇలా టెన్ ఇయర్స్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. ఆపరేషన్ చేయించాను, ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను, నాకు ఎక్కడ క్యూర్ అవ్వలేదు సార్.
ఓకే.
తర్వాత సత్యనారాయణ గారు నాకు విఆర్ ఫోర్ వాడు మొత్తం క్యూర్ వద్దని చెప్పారు సార్. నేను లాస్ట్ లాస్ట్ ఇయరే వాడాను సార్. కంటిన్యూ సిక్స్ మంత్స్ వాడమన్నారు సార్, వాడాను సార్. లాస్ట్ ఇయర్ నుంచి నేను వాడిన తర్వాత సార్ నాకు ఒక్కసారి కూడా పెయిన్ అనేది రాలేదు సార్. నేను ఎంత హెవీ వర్క్ చేసినా ఎంత హెవీ వర్క్ చేసినా టైంకి నిద్రపోయినా కంటిన్యూస్గా వర్క్ చేసినా అసలు ఈ పెయిన్ అనేది రాలేదు సార్.
ఎక్సలెంట్.
జస్ట్ రీసెంట్గా సార్ కొంచెం లైట్గా పెయిన్ అని అనిపించింది. అంటే కంటిన్యూస్గా రెస్ట్ లేకుండా త్రీ డేస్ వర్క్ చేశాను సార్. వస్తే మళ్ళీ సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్తే ఒక ఒక బాటిల్ వాడమన్నారు సార్. జస్ట్ నిన్న కాక మొన్న సార్, మొన్న మార్నింగ్ ఆ స్టోన్ అనేది నాకు బ్రిటిల్ అయిపోయి నా యూరిన్ ద్వారా బయటకు వచ్చేసింది సార్. నాకు లాస్ట్ లాస్ట్ ఇయర్ నేను అది స్కాన్ ఇచ్చినప్పుడు sir sixteen point five mm ఉంది సార్.
ఎక్సలెంట్.
అది చాలా పెద్దది, మీకు లాస్ట్ ఇయర్ సార్.
లాస్ట్ ఇయర్ది.
మీరు మీరు కంపల్సరీ సర్జరీ చేయించుకోవాలి అని చెప్పారు సార్.
ఓకే.
కానీ నేను చేయించలేదు సార్. మనం విఆర్ ఫోర్ వాడాను సార్. అసలు excellent sir, no words to say sir. నేను ఇది ఇంకా చాలా మందికి కూడా చెప్తున్నాను సార్. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ వారి ఆపరేషన్స్ చేయించేసి అన్నెసరీగా డబ్బులు పోగొట్టుకోవడం, హెల్త్ని పాడు చేసుకోవడం తప్పితే వేరే ఉపయోగం కూడా ఏం లేదు సార్. అసలు విఆర్ ఫోర్ అనేది నిజంగా అది ఒక దేవుడిచ్చిన వరం సార్ నాకు అంతే sir. Sir excellent sir.
so అయితే ఇప్పుడు you are very happy with the V R four.
Sir very happy sir, very very happy sir. నిజంగా నేను నేను టెన్ ఇయర్స్ నుంచి పడుతున్న బాధని నాకు ఒక సిక్స్ మంత్స్ లో మొత్తం క్యూర్ చేసేసింది సార్.
So
అదిను లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను ఎంత హెవీ వర్క్ చేసినా, ఇదివరకు సార్ జస్ట్ టూ డేస్ కంటిన్యూగా చేసినా లేదా హెవీ వర్క్ చేసినా ఇమీడియట్ గా నెక్స్ట్ డేనే పెయిన్ స్టార్ట్ అయిపోయింది సార్. నిజంగా ఎన్ని వాడినా పోంది, నాకు విఆర్ ఫోర్ మొత్తం నయం చేసేసింది sir. I feel really really happy sir.
So ఇదే కాకుండా ఇంకేం గమనించారు? ఓన్లీ కిడ్నీ స్టోన్స్ పోవడమే కాక మన విఆర్ ఫోర్ వాడినప్పుడు
అది కూడా ఇంకోటి ఏంటంటే సార్, అంటే నేను రెగ్యులర్ గా సిస్టమ్ మీద వర్క్ చేయడం వల్ల ఫిజికల్ గా స్ట్రెంత్ ఎక్కువగా స్ట్రెయిన్ ఉండదు కానీ సార్ మెంటల్ గా చాలా డిస్టర్బ్డ్ గా ఉండేవాడిని సార్. నా ఆఫీస్ వర్క్, ఇంట్లో వర్క్, పిల్లల్ని మేనేజ్ చేయడం, ఇంటికి వెళ్ళగానే కొంచెం కొంచెం అలసట కనిపించేది సార్. వాడడం స్టార్ట్ చేసిన వన్ మంత్ తర్వాత నుంచి నాలో జరిగే మార్పులు నేను అబ్జర్వ్ చేశాను సార్.
అంటే కొంచెం ఎనర్జీగా ఉండడం, ఆ లేట్ వర్క్ చేసినా, ఎంత హెవీ వర్క్ చేసినా, ఎక్కువసేపు కూర్చున్నా కంటిన్యూస్ గా పెయిన్ రాకపోవడం, ఆ, చాలా మంచిగా అనిపించింది సార్ నాకు.
Very good sir, very good.
total గా నాకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటిని కొంచెం కొంచెం క్యూర్ చేస్తూ మొత్తానికి ఫుల్గా నేను ఇప్పుడు ఫిట్ గా ఉండేలాగా చేసింది. I feel really very happy sir.
ఎక్కడ ఉంటారు మీరు? ఎక్కడ?
మాది ఏలూరు సార్.
ఏలూరులోనే ఉంటారు?
ఏలూరు, ఏలూరులో రిజిస్టర్ ఆఫీస్.
ఏలూరులోనే ఉంటారు.
అవును సార్, ఏలూరు.
రిజిస్టర్ ఆఫీస్ లో మీరు పనిచేస్తారు?
రిజిస్టర్ ఆఫీస్ ఆపోజిట్ లో మాది షాప్ సార్, కంప్యూటర్ షాప్ అండి. రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ చేస్తాం సార్. ఆ, ఎక్కువ సిస్టమ్ వర్క్ ఉంటుంది sir.
ఓకే, డాక్యుమెంట్ Writer మీరు.
Yes sir, document writer cum D T P operator అన్ని sir. Sir sir okay sir, thank you thank you thank you sir.
Okay okay, thank you అండి. Thank you so much Gopal గారు, చాలా చక్కటి టెస్టిమోనీ మీరు చెప్పినందుకు.
Yes sir.
ఆ ముందుగా మీ
అంతా మా సార్ మా సత్యనారాయణ గారు నాకు చాలా బాగా సజెస్ట్ చేసి ఒక వరం వరం ఇచ్చారు సార్ నాకు విఆర్ ఫోర్ ద్వారా ఆయన.
డాక్టర్ సత్యనారాయణ గారు. Yes yes, very good, very so doctor గారు, I appreciate you.
Sir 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 thank you sir.
మంచి టెస్ట్.